తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ఏ రాజకీయ పార్టీ చూసినా నేటి రాజకీయాలలో ప్రత్యేకంగా పథకాలపైనే ఈరోజు పార్టీ రాజకీయాలు నడుస్తున్నాయి. అధికారంలోకి వచ్చే అవకాశాలు కూడా ఈరోజు పథకాలు బాగిచ్చిన వాళ్ళకే ఉన్నాయి. కొన్ని సందర్భాలలో పథకాలు అమలు చేసినా కానీ ఓడిపోయిన పరిస్థితులు అనేకం ఉన్నాయి. అటువంటి ఒక ఆర్టికల్ మొన్న 19వ తారీఖు సెప్టెంబర్ 19, 2025 రోజున మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఆంధ్రజ్యోతి పత్రికలో ఒక పెద్ద వ్యాసం రాసిండ్రు. ఇది చాలా అంటే చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. కానీ దీనిపైన ఒక విశ్లేషణ అనేది ఎందులో ఏ ఛానల్లో కూడా రాలేదు. నాకు ఒక మిత్రుడు ఇందాక ఫోన్ చేసి ఊరు వాడ ఇక్కట్లు తీర్చరా అనే దానిపైన Mahabubnagar MLA, Congress party MLA Srinivasa Reddy గారు చాలా చక్కటి వ్యాసం రాసిందన్న, ఒకసారి మీరు చదవండి, ఖచ్చితంగా దీనిపైన ఆర్టికల్ చేయాలని చెప్పేసి వాళ్ళు కోరిండ్రు. కాబట్టి నేను అది చూసిన తర్వాత చాలా ఇంప్రెస్ అయినా. ఇది నిజంగా ఒకనాడు నేను విద్యార్థి దశలలో ఉన్నప్పుడు ఎక్కువ కమ్యూనిస్టు సైడ్ నేను ఆలోచించేది. అప్పుడు ఈ సమాజ శ్రేయస్సు గురించి కానీ సమాజం గురించి కానీ ఎక్కువ ఆలోచనలు ఉండేది. కానీ అది ఆర్థికపరమైన పురోగతి గురించి కానీ, లేకుంటే ఈరోజు ఏది స్కూళ్ళు, కాలేజీలు మరియు ప్రజల యొక్క మౌలిక సదుపాయాలపైన ఎక్కువ చర్చ జరిగేది. దానిపైన ఉద్యమాలు జరిగేది, దానిపైన ఉద్యమాల నిర్మాణాలు జరిగినాయి. కానీ ఈరోజు రాష్ట్రాలు అప్పుల పాలైనా పర్వాలేదు, ఈ పథకాలు మేము అమలు చేస్తే దానికి మాకు ఓట్లు పడతాయి. ఈరోజు తెచ్చే అప్పుల్లో ఆ పాలక వర్గానికి కొంచెము, మళ్ళీ అందులో ఎవరి వాటాలు వాళ్ళకిచ్చి చిట్ట చివరికి వాళ్ళు అధికారం దిగేలోపు ఒక పెద్ద అప్పు కుప్పనే మిగులుస్తుండ్రు. ఇటువంటి ఒక ఆర్టికల్ ఈరోజు అంటే దాని తరపున తీసుకపోకపోయినా అసలు ఈరోజు రాజకీయ వ్యవస్థ ఏ విధంగా ఉందని ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే రాయడం ఒక చరిత్రాత్మకమైన విషయం. కాబట్టి ఖచ్చితంగా దీనిపైన చర్చ జరగాలి. ఖచ్చితంగా దీన్ని సాధ్యమైనంత మందికి మీరు షేర్ చేయండి, దీని గురించి చర్చ జరపండి, కామెంట్ చేయండి. ఇది మామూలు ఐటెం కాదు, చాలా పెద్ద ఆర్టికల్, దయచేసి వినండి. స్వతంత్ర భారతావనిలో గడిచిన 78 సంవత్సరాలుగా లెక్కలేనన్ని సంక్షేమ పథకాల తర్వాత క్రమంగా కేవలం సంక్షేమ పథకాలే, బడా ప్రాజెక్టులు మాత్రమే ఓట్ల వర్షం కురిపిస్తాయి. అదే ఇది సంక్షేమ పథకాలేమో ప్రజలకు, బడా ప్రాజెక్టులేమో కమిషన్ల కోసం పాలక వర్గానికి అన్న నమ్మకం పాలకుల్లో బలపడింది. ఆ నమ్మకం దెబ్బతిని ఎన్నికల్లో స్వతంత్ర భారతావనిలో గడిచిన 78 ఏళ్లుగా లెక్కలేనన్ని సంక్షేమ పథకాల తర్వాత క్రమంగా కేవలం సంక్షేమ పథకాలు, బడా ప్రాజెక్టులు మాత్రమే ఓట్ల వర్షం కురిపిస్తాయి అన్న నమ్మకం పాలకుల్లో బలపడిపోయింది. ఆ నమ్మకం దెబ్బతిని ఎన్నికల్లో ఓటమి పాలైన ప్రతిసారి సరికొత్త పథకాల కోసం వెతుకుతూనే తప్ప ఆ నమ్మకం నుంచి మాత్రం బయటపడటం లేదు. అదే మనము రకరకాల ఎన్నికల్లో నా దగ్గర ఇంకా చాలా మంత్రాలు ఉన్నాయని గత ఎన్నికల్లో కేసీఆర్ గారు చెప్పిండ్రు. అదే అసొంటియే ఇసొంటి పథకాలు, రకరకాల పథకాలు, సంక్షేమ పథకాలకు భారీగా శ్రీకారం చుట్టిన ఎన్టీ రామారావు 1978 ఎన్నికల్లో ఓడిపోయారు. ఆయన ముఖ్యమంత్రి అయినా 89లో మాత్రం చాలా ఘోరంగా ఓడిపోయినారు. ఈయన చిత్తరంజన్ దాస్ చేతిలో కల్వకుర్తికి వెళ్ళి, అదే మహబూబ్నగర్ జిల్లా కల్వకుర్తిలో ఎన్టీ రామారావు కూడా ఓడిపోయిన పరిస్థితి. వాటిని పతాక స్థాయికి తీసుకెళ్లిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2009 ఎన్నికల్లో బోటాబోటి మెజారిటీతో గట్టెక్కారు. 2019 నుండి 2024 మధ్య దాదాపు 2.5 లక్షల కోట్ల సంక్షేమ పథకాలపై ఖర్చు పెట్టిన వైసీపీ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 11 సీట్లకే పరిమితమయ్యారు. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాన్ని నేను అనుకుంటున్నా ఎవరు ఇవ్వలేదు. అయినా ఆయనకి ఎన్ని వచ్చింది? డబల్ డిజిట్కు దగ్గర, అంటే కేవలం 11 సీట్లకే పరిమితం అయ్యారు. 2014 నుండి 19 వరకు ఆ మధ్య చంద్రబాబు నాయుడు సంక్షేమానికి పెద్దపీట వేసి 2.5 లక్షల కోట్ల రూపాయల పైచిలుకు పథకాలు ఇచ్చినా కేవలం 23 సీట్లే దక్కాయి. తెలంగాణలో 10 ఏళ్లలో కేసీఆర్ సర్కార్ ఎన్నో సంక్షేమ పథకాన్ని ప్రవేశపెట్టింది. కాళేశ్వరం ప్రాజెక్టుతో పాటు మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ లాంటివి చేపట్టిన పథకం దక్కలేదు. దానిపైన పైపెచ్చుగా ఈరోజు దీన్ని అడ్డం పెట్టుకుని చెప్పినట్టుగా బడా ప్రాజెక్టులు కట్టేది పాలక వర్గానికి, రాజకీయ పార్టీల కోసము, పథకాలు ప్రజల కోసం. లక్షల కోట్లలో మింగేది ఈ పథకాల ప్రాజెక్టుల పేరుతోని బడాబాబులు, చోటాబాబుల కంటే ప్రజలకేమో సంక్షేమ పథకాలు. ఇన్ని ఉదాహరణలు కనిపిస్తున్న ప్రభుత్వాలు సంక్షేమ పథకాలు, భారీ ప్రాజెక్టులు కేటాయిస్తున్న నిధుల్లో 10వ వంతు కూడా స్థానిక సమస్యల మీద ఖర్చు పెట్టడం లేదు. అదే స్కూళ్ళు కానీ, హాస్పిటళ్ళు కానీ, రోడ్లు కానీ వీటిపైన ఎక్కడ కూడా ఈరోజు ప్రభుత్వం ఖర్చు పెడతలేదు. అది మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది. నియోజకవర్గ పరిధిలో వివిధ అంశాల్లో ప్రాథమిక అవసరాలు తీర్చడానికి సదరు ఎమ్మెల్యేకు ఏడాదికి 25 కోట్లు ఇచ్చినా తెలంగాణలో 5 ఏళ్లలో ఖర్చు చేసే ఖర్చు రూపాయలు 14,875 కోట్లు. 5 ఏళ్లకు రూపాయలు 14 లక్షల కోట్లకు పైగా బడ్జెట్ ప్రవేశపెడుతున్న ఈ రాష్ట్రం రూపాయలు 14,875 కోట్లు అనేది కేవలం 1%. కానీ దీనివల్ల విద్య, ఆరోగ్యం, తాగునీరు వంటి ప్రాథమిక అంశాల విషయంలో ఏళ్ల కొద్ది ఎదురు చూపులు తప్పుతాయి. 101%. ఇప్పుడు మీరు ఎక్కడ చూసినా సాగునీరు, త్రాగునీరు ఇబ్బందులు ఎక్కడ చూసినా ఉన్నాయి. అంతేకాకుండా విద్య, ఆరోగ్యం, మీ స్కూళ్ళు కాలేజీలు చూసుకోండి, సరైన బాత్రూమ్ ఉంది. ఈరోజు చాక్ పీసులు కొనే పరిస్థితుల్లో లేని ప్రభుత్వ పాఠశాలలు అనేకం ఈరోజు కనబడతా ఉంటాయి మనకు. ఎందుకంటే దీనివల్ల వీళ్ళ కమిషన్ రావు కాబట్టి దీని మీద పెద్ద పెట్టుకోలేదు.
ఎదురు చాకుతాయి. దీనివల్ల అవినీతికి ఆస్కారం ఉందని భావించవచ్చు. కానీ ఎంపీ నిధుల అంశాన్ని తీసుకుందాం. ఈ దేశంలో జరుగుతున్న అవినీతితో పోల్చుకుంటే ఎంపీ లాడ్స్ అంశంపై అతి తక్కువ దుర్వినియోగం జరుగుతోంది. కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా అధికారులకు ఇచ్చే నజరానాలు మిగులుతాయి. ఏ గ్రామంలో పనులు ఆ గ్రామస్తులతో చేయిస్తే స్థానికంగా ఉపాధి కూడా దొరుకుతుంది. సంక్షేమంతో పాటు స్థానిక అవసరాలకు ప్రభుత్వాలు పెద్దపీట వేయకుంటే ప్రజల్లో అసంతృప్తి పెరుగుతూనే ఉంటుంది. సామాన్యులు వివిధ అంశాలపై ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగడం స్వతంత్ర భారతావని సర్వసాధారణ దృశ్యం. ఇదే దృశ్యంలో సామాన్యుడికి బదులుగా ఒక ఎమ్మెల్యేను ఊహించుకోండి. మనస్కరించడం లేదు కదా, కానీ జరుగుతున్న చరిత్ర ఇదే. ఈరోజు ఎమ్మెల్యేల పరిస్థితి అంటే రాసింది కూడా ఒక ఎమ్మెల్యే కాబట్టి ఆయన ఇంకా అనుభవాలతో రెండోసారి సెకండ్ టైం ఎమ్మెల్యే బయటకు వచ్చాడంటే చుట్టూ జనమే. తమ కష్టాలు తీరుస్తారన్న నమ్మకంతో వచ్చే వాళ్ళే వారిలో చాలామంది. ఆయన ఏ ఊరికైనా వెళ్తే చిన్నపాటి రోడ్లు, కాలువ, బడి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మొదలుకొని ఎన్నో సదుపాయాల విషయంలో సమస్యలు తీరుతాయని పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు తండోపతండాలుగా వస్తారు. నిజాయితీగా చెప్పాలంటే ఎమ్మెల్యే అందులో చాలా సమస్యని తమ విచక్షణ అధికారంతో పరిష్కరించే అవకాశం ఉంటుంది. కానీ 90% సమస్యలు ఆర్థిక అనుమతులతో ముడిపడి ఉండేవి. నియమ నిబంధనల సుడిగుండంలో చిక్కుకొని అల్లాడేవి మరికొన్ని. దీంతో ప్రజా బాహుల్యం నుంచి నాయకుడిగా ఎమ్మెల్యే స్థానంలోకి వచ్చిన ఆ మనిషి యథావిధిగా అధికార గణం ప్రభుత్వ కార్యాలయ వైపు చూడాల్సిందే. ఇందులో తప్పులేదు కూడా. కానీ ఆశ్చర్యం ఏమిటంటే ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా ఆ ప్రభుత్వ కార్యాలయ వివిధ స్థాయిల అధికారులు నుంచి సామాన్యులకు ఎదురయ్యే సమాధానాలే సదరు ఎమ్మెల్యేకు కూడా ఎదురవుతాయి. కాకపోతే కాస్త గౌరవంగా వస్తాయి అంతే. అంతకు మించి పనుల వేగంలోనూ అనుమతుల విషయంలోనూ పెద్దగా వచ్చే మార్పు ఏమీ ఉండదు. అంటే ఎమ్మెల్యే అంటే పెద్దగా ఏమి ఉండదు, కాకపోతే సున్నితంగా చెప్తారు. మామూలు మనుషులు పోతే కొంత కటవుగా చెప్తారు. దీంతో నిజంగా ప్రజలకు ఏదైనా చేద్దామన్న తపనతో ముందుకు వచ్చే ఎమ్మెల్యేలు సైతం ఇలాంటి అనుభవాలతో కొన్నేళ్లుగా తమ వైఖరిని మార్చుకుంటున్నారు. అందుకని ఈరోజు రాజగోపాల్ రెడ్డి గారు కానీ, లేక అనిరుద్ధ్ రెడ్డి గారు కానీ, ఈరోజు కొంత మన ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు అయితే వ్యాసమే రాసింది అనుకో, ఇట్లా కొంతమంది అసంతృప్తితోని ఉండడానికి గల ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళ నియోజకవర్గంలో ఈరోజు డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చేయలేకపోతా ఉన్నారు. అధికారుల్ని గట్టిగా ప్రశ్నిస్తే దాన్ని రాజకీయ కోణంలో చూస్తారన్న సందేహం ఒకటి, ప్రజాప్రతినిధులను దూకుడుగా ముందుకు వేయకుండా ఆపుతోంది. దీంతో సద్భావన ఉన్న ఎమ్మెల్యేలు సైతం కొన్నేళ్లుగా స్తబ్దంగా మారుతున్నారు. దీంతో ప్రజలు కూడా ఎమ్మెల్యేలు తమ ఇంటిలో జరిగే శుభకార్యాలకు వస్తే చాలనుకుంటున్నారు.
ఈ మాటలు రియల్గా ఈరోజు ఎమ్మెల్యేలు చేసిన పని ఏంటంటే ఫంక్షన్ల బోర్డు, పెళ్ళిళ్ళకు, సావులకు, దినాలకు, ఇంకేమన్నా చిన్న చిన్న కార్యక్రమం ఉంటే వాటికి పోతేనే ప్రజానాయకులు లెక్క చూసే పరిస్థితి. ఎందుకంటే సంక్షేమ పథకాలు చేయలేకపోతుంది కాబట్టి ప్రజలతోని సంబంధాలు ఏర్పరచుకొని తమ నాయకత్వాన్ని నిలబెట్టుకునే పనిపైన ఈరోజు ఎమ్మెల్యేలు ఉన్నారనేది ఇది అక్షర సత్యం, ఇది వాస్తవం. ఈ మాటలు చెప్పడానికి కాస్త ఇబ్బందిగా అనిపించిన క్షేత్రస్థాయిలో దేశమంతటా ఇదే వాతావరణం నెలకొంది ఉన్నది వాస్తవం ఇది. దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలో చూసినా ప్రభుత్వాలు పలు సంక్షేమ కార్యక్రమాలు, బడా ప్రాజెక్టులకు మాత్రమే రూపకల్పన చేస్తున్నాయి. కానీ అదే స్థాయిలో ప్రజల చేత ఎన్నికైన ఎమ్మెల్యేలకు చిన్న చిన్న పనుల విషయంలో విచక్షణాధికారం ఉండేలా చూస్తే మంచిది. ఇందులో తప్పొప్పులు దొర్లకుండా చూసేందుకు అవసరమైన నియంత్రణ ఉంచి ఎమ్మెల్యేల చేతుల మీదుగా ఒక్కొక్క నియోజకవర్గ స్థాయిలో ఏటా రూపాయలు 25 కోట్ల పనులు జరిగేలా చూస్తే మంచిది. బడా ప్రాజెక్టులు, సంక్షేమ కార్యక్రమాలతో పోలిస్తే రాజకీయంగా కూడా ఇలాంటి పనులు ఎక్కువ ప్రయోజనాలు కలిగిస్తాయని ఇప్పటికే ఎన్నోసార్లు రుజువైంది. దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు ఈ దిశగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ప్రజలు కూడా దీని గురించి ఆలోచించాలి. ప్రజలు మాకు పథకాల కంటే ముఖ్యంగా యువకులు, విద్యావేత్తలు, చదువుకున్నవారు, వాడలలో ఉన్నవారు ఈరోజు ఓట్ల కోసం, పైసల కోసం అడుక్క తినే బదులు, ఈరోజు నీ కోటేనికి మాకు పైసలు ఇవ్వమని అడుక్క తినే బదులు, ఈరోజు మా వాడల సాగునీరు కానీ, తాగునీరు కానీ, లేకుంటే రోడ్ల మరమ్మత్తు కానీ, మంచి రోడ్లు కానీ, మంచి స్కూళ్ళలో వసతులు కానీ, ఈరోజు హాస్పిటల్లో వసతులు కానీ, వీటిని కోరుకునే ఆలోచన ఈరోజు ప్రజలు చేయాలి. కానీ ఈరోజు మాకు ఓటుకు ఎంత ఇస్తారు, ఏ ఏ ఏ చేస్తే ఇస్తారు, సెంటిమెంట్తోని, ఎమోషనల్తోని పోయే రాజకీయాలు కోరుకుంటే వచ్చే రోజులలో మన రాష్ట్రానికి అప్పులు తప్ప ఏం మిగిలాయి. బడా ప్రాజెక్టులు, బడా ఈవెంట్లు, వందల కోట్ల ప్రకటనలు, వీటికంటే ఈరోజు ఎంతెన్ని ప్రకటనలు ఇచ్చిండ్రు ఏ పార్టీ అయినా, బీజేపీ అయినా, బీఆర్ఎస్ అయినా, congressparty అయినా, లాస్ట్లో తోక పార్టీలు కూడా ఈరోజు లక్షల కోట్ల రూపాయలు, ఈరోజు పెద్ద పెద్ద ప్రకటనలు. ఎక్కడ బస్ స్టాండ్లలో బస్ స్టాండ్ పేరు ఉండే బదులు ఆ బస్ స్టాండ్ కూడా ఈరోజు వాళ్ళ పోస్టర్లు, ఫోటోలు. కాబట్టి ఇవన్నీ డబ్బులు ఎక్కడికి వస్తున్నాయి? ఈరోజు ఇవన్నీ బడా ప్రాజెక్టులకి వచ్చే కమిషన్లు, ఆ కమిషన్లో ఈ అన్ని పార్టీలకు పోయే వాటాలు, ఆ వాటాల రూపకంగా వస్తున్న పెద్ద పెద్ద ప్రకటనలు, ఈరోజు అడ్వర్టైజ్మెంట్లు. అలాంటి పార్టీలు ప్రజలు అసలు అవసరం సీసీ రోడ్లు, డ్రైనేజీలు, స్వచ్ఛమైన తాగునీరు, పిల్లల వైద్య వ్యాధులకు గ్రామంలోనే మందుల దొరకడం, స్కూళ్ళు కాంపౌండ్ వాల్, మరుగుదొడ్లు ఇలాంటివి. వీటికి పెద్ద బడ్జెట్లు అవసరమే ఉండదు. ప్రతి నియోజకవర్గానికి ఏటా 25 కోట్లు నేరుగా ఎమ్మెల్యే విచక్షణ అధికారంలో ఇస్తే ఒక్కో ఊరిలో దశాబ్దాలుగా నిలిచిపోయిన వేలాది పనులు కొన్నేళ్లలోనే పూర్తవుతాయి. 100% ఇది లోకల్లో ఉన్నారు కాబట్టి ఈరోజు గ్రామానికి సర్పంచ్ ఎట్లనో ఒక నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే అట్లా ఉంటాడు. ఈరోజు ఎమ్మెల్యేకు ఏం పని పాట లేక పొద్దుమాపు ఇక ఇట్లా ఏది ఊర్ల మీద పడి ఫంక్షన్లకు, దావతులకు తిరిగే పరిస్థితి ఈరోజు ఉన్నది. కానీ ఈరోజు ఎమ్మెల్యేలకే వాళ్ళకిస్తే, వాళ్ళ గౌరవం వాళ్ళకిచ్చి వాళ్ళ ద్వారా ఈరోజు మౌలిక సదుపాయాలు కల్పించడంలో ప్రభుత్వం ముందడిగేస్తే ఈరోజు ప్రజలకు ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు. మెజార్టీ ప్రభుత్వాలు సంక్షేమ పథకాల వల్లే వేస్తున్నాయి. ప్రతిపక్షాలు అధికారం కోసం ఆ డోసు పెంచుతామని వాగ్దానం చేస్తున్నాయి. ఇదో విషవలయంలా మారుతుంది. ఏది మంచి ఏది చెడు అన్న ఆత్మశోధన లేకుండా పోయింది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాస్తవ పరిస్థితిని ప్రజలకు వివరించడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే రూలింగ్ గవర్నమెంట్ ఎమ్మెల్యే కాబట్టి రాశారు. అయితే అధికారమే పరమావధిగా కొన్ని ప్రతిపక్షాలు ప్రజల్ని పక్కదారి పట్టిస్తున్నాయి. ప్రజలు కూడా ఆ మాయలో పడితే మిగుల బడ్జెట్లో మొదలైన తెలంగాణ ఈరోజు తెలంగాణ మరికొద్ది ఏళ్లలోనే పేద రాష్ట్రంగా మిగిలిపోతుంది. ఆల్రెడీ ఈరోజు అప్పుల ఇట్లు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి, మహబూబ్ నగర్ ఎమ్మెల్యే, ఈయన రాసినటువంటి వ్యాసం ఇగో ఆంధ్రజ్యోతి పత్రికల్లో మీరు బ్రహ్మాండంగా చూడొచ్చు, ఇది రాసింది. ఇక ఇప్పుడు నేటి పరిస్థితి ఈరోజు చూస్తే ఇయాటి కూడా తెలంగాణ అనేది అప్పుల పాలు కానికి అవకాశం లేదు. ఇవాళ కూడా ఖనిజ సంపదల కొదవలేని తెలంగాణ ఇది. ఈరోజు ఎక్కడ చూసినా బొగ్గు గనులు కాంచెని మొదలుపెట్టి, ఈరోజు అటవీ సంపదకెళ్ళి మొదలుపెట్టి, ఈరోజు ప్రతి దగ్గర ఈరోజు తెలంగాణకు కావాల్సినంత నిధులు సమర్చుకునే పరిస్థితులు ఈరోజు వనరులు తెలంగాణకు ఉన్నాయి. కానీ కావాలని ఆ లాభాలన్నీ వాళ్ళ జేబులోకి పోవాలని చెప్పేసి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి చెప్తా, అడ్వర్టైజ్మెంట్ ద్వారా అనేకమైన డబ్బులు ఈరోజు ప్రభుత్వానికి వచ్చేటి. కానీ 210 కంపెనీలకు ఎవరి వర్క్ వాళ్ళకి ఇస్తే ఈరోజు ఆ డబ్బంతా ఈరోజు ప్రభుత్వానికి వస్తుంది. కానీ 210 కంపెనీలకు ఇచ్చే వర్కులు కేవలం 4 కంపెనీలకే ఇస్తారు. ఎందుకంటే 4 కంపెనీలతో వాటాలు ఈజీగా మాట్లాడుకోవచ్చు. వాళ్ళ బినామీలుగా వాళ్ళని పెట్టుకొని ఈరోజు నడిపించే పరిస్థితి. అదే టార్గెట్ కంపెనీ కానీ లేకుంటే నవనిర్మాణ్ కంపెనీ కానీ ముఖ్యమంత్రి కనసంలో నడుస్తున్నది. ఇది ప్రభుత్వానికి నష్టం. అంతేకాకుండా ఈరోజు రింగ్ రోడ్డు మీద, హైదరాబాద్ రింగ్ రోడ్డు మీద రోజుకు 5 కోట్ల రూపాయల ఆదాయం, దాన్ని మహారాష్ట్ర సంస్థ గత ప్రభుత్వం ఇచ్చింది. ఈరోజు ఆ ఆదాయం లేకుండా పోయింది. ఈరోజు ఎక్కడ ప్రతి వారం కనీసం ఒక 2000 3000 కోట్ల బాండ్లు ఈరోజు వేలం వేసి, ఆర్బీఐ ద్వారా వేలం వేసి డబ్బు తెచ్చుకొని ఈరోజు నడిపే పరిస్థితి ఈరోజు ఉన్నది. నిన్నటిగాక ఇంతకుముందు నేను మధ్యాహ్నం ఒక వీడియో చేసిన, గత 3 రోజులుగా మరి హెచ్ఎండిఏ ద్వారా దాదాపు 93 ప్లాట్లు అమ్మకానికి పెట్టినారు. దాని ద్వారా 500 కోట్ల రూపాయలు తీసుకుందామని, దాని ద్వారా మరి ఏం చేద్దామని నాకు తెలియదు, కానీ 500 కోట్ల రూపాయల కోసం 93 ప్లాట్లు పెడితే, అంటే తుర్కెంజియాలు ఇక్కడ హైదరాబాద్ బాచుపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో పెడితే కేవలం 3 ప్లాట్లు మాత్రమే అమ్ముడుపోయిన పరిస్థితి. మరి ఈ డబ్బంతా ఎట్టుపోతే ఇంత లక్షల కోట్ల రూపాయలు అప్పైనాయి. మరి ఆ డబ్బంతా ఎవరి దగ్గర ఉంది, ఎక్కడ ఉంది, ఆ డబ్బు ఎక్కడికి పోతుంది, ఎవరి జేబులలో పడుతుంది?
అది మాత్రం ఈరోజు ఎక్కడ కూడా బయటపడని పరిస్థితి. ఈరోజు నిజంగా పథకాల గురించి వస్తే ప్రజలు ఆలోచించాలి. మౌలిక పథకాలు మనకు ఈరోజు ప్రజా ఆరోగ్యం ఒకటి, తాగునీరు ఒకటి, ఇంకోటి స్కూళ్ళు, డ్రైనేజ్లు, రోడ్లు, ఇవి చాలా ముఖ్యమైన అంశం. అంతేకాకుండా ఇప్పుడు వీటి కోసం వచ్చే పనులు, ఇప్పుడు జాతీయ ఉపాధి హామీ లాంటి పనులు ఎమ్మెల్యేల పేరు నిజంగా నిధులు ఇస్తే అవి స్థానికంగా కొన్ని పనులు ఏర్పరచడానికి పనికొస్తాయి, వాళ్ళకు ఉపాధి దొరకడానికి పనికొస్తాయి. ప్రజలు ఎటువంటి దానిపైన చర్చ జరపాలనే నేను ఈ వీడియో చేస్తున్నా. ఖచ్చితంగా మనం పథకాలకు దూరంగా ఉందాం. కొన్ని పథకాలు ఖచ్చితంగా అవసరం, అందులో వృద్ధాప్య పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ, అంతేకాకుండా మన వీళ్ళది ఏది విధవరాళ్ళ పెన్షన్ కానీ, మన ఇంకో మన రైతులను ఆదుకో విషయం కానీ ఇది 100% ఉండాలి. తక్కిన ఈరోజు ఫ్రీ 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 వేల ఫ్రీ అది ఈరోజు అవసరం పరిస్థితి. కాబట్టి ఈ బడా ప్రాజెక్టులు కట్టే బదులు లక్షల కోట్ల రూపాయలు మూసి సుందరీకరణ పేరుతోని కానీ, లేకుంటే ఇక వేరే వేరే ప్రాజెక్టుల పేరుతో కానీ, ఇలా మన పరిస్థితి ఉన్నది ఏంది, ఇలా ఫోర్త్ సిటీ అని ఇంకో దుకాణం పెట్టుడు కానీ, ఈ మొత్తము ఈరోజు రాజకీయ బడాబాబుల చేతిలో పోవడానికి తప్ప ఈరోజు వేరే ఏం లేదు. కాబట్టి ఈ చర్చ ప్రజల నుండి మొదలు కావాలి. రాజకీయాలలో మార్పు రావాలంటే ఈరోజు మీరు ఏ పార్టీ కొత్తగా పెట్టే పార్టీలు కూడా ఈరోజు లక్షల కోట్ల రూపాయలతోని ఈరోజు అడ్వర్టైజ్మెంట్లు, ఏదో కొత్త పార్టీ 2-3 రోజుల కింద పెట్టిండ్రు, వాళ్ళ దగ్గర కూడా 2000 కోట్ల రూపాయలు ఈరోజు ఉన్నాయని చెప్పేసి ఒక చర్చ జరుగుతూ ఉంది. ఆయన్నే చెప్పిండని చెప్పి ఇంకోటి చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ విధంగా ధనార్జనే ధ్యేయంగా ఈరోజు రాజకీయాలు ముందుకు పోతూ ఉంటే వచ్చే రోజుల్లో వచ్చే తరానికి మనం ఏమి ఇవ్వబోతాం? ఈరోజు గుట్టలు లేని తెలంగాణ, చెట్లు లేని తెలంగాణ, ఏది కాలువ లేని తెలంగాణ, చెరువు లేని తెలంగాణ, బావులు లేని తెలంగాణ, బొగ్గు లేని Telangana, open cast mining Telangana, ఈరోజు pollution Telangana, concrete hub Telangana. కాబట్టి ఈ తెలంగాణ మనం వచ్చే తరాలకు ఇద్దామా, లేకుంటే ఈరోజు అప్పుల తెలంగాణ మనం ఇద్దామా, లేకుంటే అప్పు లేని రాజ్యం మనం ఇద్దామా? ఈరోజు 2.5 లక్షల కోట్ల పథకాలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినారు. 2 లక్షల కోట్ల పథకాలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు కూడా ఓడిపోయినారు. దాదాపు అదే స్థాయిలో ఇచ్చినటువంటి కేసీఆర్ గారు కూడా ఓడిపోయినారు. కాబట్టి మన పథకాలకు మరి దీనిపైన ఈ పథకాలు నిజంగా వాస్తవానికి అవసరమేమి, అవసరం లేని ఏవి, దీనిపైన ప్రజల మధ్య ఖచ్చితంగా చర్చ జరపాలి. ప్రజానాయకులను కానీ ఈరోజు అధికార పార్టీ కానీ ప్రతిపక్షాలను కానీ నిలదీయాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వం పైన ఉన్నది, ప్రజలపైన కూడా పెద్దరికంతో ఉన్నది. ముఖ్యంగా ఈరోజు మత్తు పదార్థాలు, ఈరోజు డ్రగ్స్ ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. హాస్పిటల్, స్కూళ్ళు ఉన్న జాగాలో ఈరోజు బెల్ట్ షాపులు, గల్లీ గల్లీకి బెల్ట్ షాపులు ఉన్నాయి. ఈరోజు డ్రగ్స్ కర్మాగారాలు వచ్చి తెలంగాణలో తయారయ్యే పరిస్థితి. దీని మీద ఎక్కడ చర్చ లేదు, ఎక్కడ మాట లేదు. కాబట్టి అనేకమైన చర్చ ఈ వ్యాసంతో తీసుకొని వస్తుంది. ఖచ్చితంగా ఊరు వార ఇక్కట్లు తీర్చరా అనే వ్యాసం నిజంగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు చాలా బ్రహ్మాండంగా రాసిండ్రు. దీనిపైన ఒక పెద్ద చర్చ జరగాలి. ఇది ప్రతి మనిషి మాట్లాడాలి, ప్రతి ఒక్కళ్ళు దీనిపైన కామెంట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నా. సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు, కృతజ్ఞతలు సీనన్న. Thank you.